హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి వీడియో ఛానల్ అయితే subscribe చేయండి. ఇంకా ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే నేను డైలీ షేర్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని మీరు రెగ్యులర్గా కనుక ఫాలో అయితే అర్థమైపోతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేవి కూడా మీకు బాగా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కిచెన్లో కామన్గా కౌంటర్ టాప్ పైన ఇలా ఆయిల్ ఆయిల్ కంటైనర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం డైరెక్ట్ ఇలా ఫ్లోర్ పైన పెట్టాము అనుకోండి, ఆయిల్ మరకలన్నీ కూడా ఫ్లోర్ పైన పడతాయి. మనం ఎవ్రీడే క్లీన్ చేయలేము. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఏదైనా ఒక బాస్కెట్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఆ బుట్టలో కనుక మనకు ఆయిల్కి రిలేటెడ్ ఏదైతే కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో కనుక పెట్టి మనం కౌంటర్ టాప్ పైన కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకు ఆయిల్ మరకలు జిడ్డు అనేది ఫ్లోర్ పైన పడవు. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన బాధ ఉండదు. మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసినా సరే ఆ టిష్యూ పేపర్ని ఆ టిష్యూ పేపర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. మనకి ఏదైనా ఆయిల్ లీక్ అయినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది కాబట్టి ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి దంచుకోవడానికి ఇలాంటి చిన్న రోళ్ళను అయితే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా కర్రీస్లోకి ఇలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలాంటి రోల్లోనే చేస్తూ ఉంటాం కదా. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల అల్లం పేస్ట్ అనేది చాలా ఘాటు ఉంటుంది. ఆ ఘాటంతా రోల్కి అలానే పట్టేస్తుంది. తర్వాత మనం ఏదైనా స్వీట్ చేసుకునేటప్పుడు ఇలాచీ కానీ దంచుకున్నాం అనుకోండి, ఆ స్మెల్ అంతా పట్టి స్వీట్ అంతా పాడైపోతుంది. అలా స్మెల్ పోవాలి అంటే ఇలా రోల్లో మనం న్యూస్ పేపర్స్ అన్నీ పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక వన్ అవర్ అలానే వదిలేసి తర్వాత కనుక క్లీన్ చేసాము అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అంతా పోతుంది. తర్వాత మనం స్వీట్కి రిలేటెడ్ ఏదైనా ఐటమ్స్ అందులో దంచుకున్నా కూడా ఎలాంటి స్మెల్ అనేది రాదు. ఇలా చేయడం వల్ల మనకి స్మెల్ అనేది చాలా తొందరగా వదిలిపోతుంది. మనం సోప్తో క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ అనేది పోదు. ఇలా న్యూస్ పేపర్ వల్ల చాలా తొందరగా పోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా నైటే గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒకవేళ మనం ఇలా చిన్న బౌల్లో కనుక గ్రైండ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, పిండి అనేది పులిసినప్పుడు ఒక్కోసారి మొత్తం కూడా బయటికి పొంగిపోతుంది. దానివల్ల ఫ్లోర్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా చేయాల్సిన పని లేకుండా మనం ఇలా మీకు పిండి అనేది గిన్నె అంచులు ఉంటాయి కదా, ఆ అంచులకి మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది అప్లై చేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, పిండి పొంగినా సరే పైన వరకు మాత్రమే పొంగుతుంది, అందులో నుండి కింద పడిపోకుండా ఉంటుంది. ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది పై వరకు వచ్చినా సరే బయట పడకుండా ఉంటుంది. దీనివల్ల మన పిండి అనేది పాడవదు, సేఫ్గా ఉంటుంది. అలాగే మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. అలాగే పిండి మంచిగా పులిసింది అనుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండి అంతా వడిలిపోయింది అనుకోండి, టేస్ట్ అంతా పోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఇలా మనము ఏదైతే ఆయిల్ క్యాన్స్ యూస్ చేసినప్పుడు కిచెన్లో మనం డైరెక్ట్గా ఫ్లోర్ పైన పెట్టాము అనుకోండి, దాని జిడ్డంతా కూడా కింద పట్టేస్తుంది. కొన్నిసార్లు ఏంటి అంటే ఆ జిడ్డు మనకి మొత్తం ఫ్లోర్ అంతా పాడైపోతుంది ఎక్కువ డేస్ అలానే ఉంచితే. అలా జిడ్డు పట్టకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా ఒక అట్టా ఉంటుంది కదా, మనకి చెప్పులు కొనేటప్పుడు కానీ డ్రెస్సెస్ కొనేటప్పుడు కానీ ఇలా అట్టాలు వస్తాయి కదా, అలాంటి బాక్స్ను ఇలా ఒక టూ వన్ పార్ట్గా చేసుకొని ఇలా కింద వేసి దానిపైన కనుక ఆయిల్ can పెట్టాము అనుకోండి, ఏదైనా జిడ్డు ఉన్నా సరే ఇలా అట్టా పీల్చేస్తుంది. సో దానివల్ల ప్రతిసారి మనం ఫ్లోర్ క్లీన్ చేయాల్సిన పని ఉండదు.
దీనివల్ల మన కట్టా పీల్ చేయడంలో ఫ్లోర్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలా సిజర్స్ అయితే వాడుతూ ఉంటాము. అంటే సైజెస్ అనేది డిఫరెంట్గా చిన్నవి పెద్దవి అలా వాడుతూ ఉంటాము. ఇలా ఎడ్జెస్ అనేది చాలా షార్ప్గా ఉంటాయి. ఇన్ కేస్ పిల్లలు ఎప్పుడైనా సరే తీసి దాంతో ఆడుకున్నారు అనుకోండి, ఆ షార్ప్నెస్ వల్ల మనకేదో పిల్లలకి ఏదైనా జరుగుతుంది. సో అలా ఎప్పుడు కూడా సేఫ్టీగా ఉండాలి. మనం ఏదైనా జర్నీలో క్యారీ చేసినా కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మనకి ఇంట్లో పెన్స్ యూస్ చేస్తాం కదా, అయిపోయిన తర్వాత పెన్ క్యాప్స్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఆ పెన్ క్యాప్స్ని ఇలా సీజర్ ఎడ్జెస్కి కనుక పెట్టి క్లోజ్ చేసాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఆ షార్ప్నెస్ అంతా కూడా పోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ప్రతి కర్రీస్లో కూడా ఇలా ధనియాల పొడి అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనం ధనియాల పొడి అనేది ఎక్కువ రోజులు ఇలా డబ్బాలో పెట్టి బయట ఉంచాము అనుకోండి, పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ధనియాల పొడి డబ్బాలో వేసిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది మిక్స్ చేసి కనుక మంచిగా కలిపి పెట్టుకొని గట్టిగా డబ్బా మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని నెలలు ఉన్నా సరే ఈ ధనియాల పొడి మనకేంటి అంటే పురుగు అనేది పట్టదు, ఉండల్లాగా కాదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. దీనివల్ల మనకి ధనియా పొడి అనేది వేస్ట్ అవ్వదు. అలాగే మనం ఏదైనా కర్రీస్లో వేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ అనేది తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనకి ఇడ్లీ రవ్వ కానీ నార్మల్ గోధుమ రవ్వ కానీ మనం ఎక్కువ డేస్ అలానే ఉంచాము అనుకోండి, తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా వర్షాకాలంలో అయితే ఇంకా తొందరగా వస్తుంది. లేదు అంటే మనం ఏదైనా తడి చేయి పెట్టినా సరే పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొంచెం ముక్కను అందులో కనుక వేసాము అనుకోండి, అదంతా కూడా పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. దీనివల్ల మన తడి చేయి పెట్టినా సరే, మూత లూజ్గా పెట్టినా సరే, మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే పురుగు అనేది పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం నైట్ గ్రైండ్ చేసి పెట్టినప్పుడు మనకి కొన్నిసార్లు పిండి అనేది బాగా పులిసిపోయి ఆ అందులో నుండి బయట పడిపోతుంది. అలా పెట్టినప్పుడు ఫ్లోర్ పైన అంతా పడిపోతుంది. అలా పడిపోయినప్పుడు మనం ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన బాధ లేకుండా మనం ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఏదైనా ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో గిన్నెను కనుక పెట్టి మనం కనుక కౌంటర్ టాప్ పైన కనుక పెట్టాము అనుకోండి, పిండి ఒకవేళ పులిసి ఎక్కువైనా సరే మన కింద పడకుండా ఆ బౌల్లోనే పడుతుంది, మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా సరే జర్నీలో జర్నీకి వెళ్ళినప్పుడు ఇలా పిల్లల సిరప్స్ కానీ మన సిరప్స్ కానీ తప్పకుండా క్యారీ చేస్తూ ఉంటాం కదా. వన్స్ ఏంటంటే ఆ మూత లూజ్ అయినా సరే, సరిగ్గా పెట్టకపోయినా సరే సిరప్ అంతా లీక్ అయిపోతుంది. దానివల్ల బ్యాగ్లో బట్టలు మనం ఏదైనా క్యారీ చేసినా కూడా అన్నీ పాడైపోతాయి. అలా లీక్ అవ్వకుండా మూత లూజ్గా ఉన్నా సరే లీక్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకోండి. టిష్యూ పేపర్ అనేది తీసుకొని మనకి use and throw rubber bands ఉంటాయి కదా, ఇలా మొత్తం కూడా క్యాప్కి టిష్యూ పేపర్ అనేది కవర్ చేసి తర్వాత దానికి ఒక రబ్బర్ కనుక వేసాము అనుకోండి, మనకి అందులో నుండి ఒక్క చుక్క కూడా సిరప్ అనేది లీక్ అవ్వదు. మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ ఎందులో క్యారీ చేసినా సరే మనకి సిరప్స్ అనేది లీక్ అవ్వకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకి సిరప్స్ లీక్ అవుతాయనే టెన్షన్ ఉండదు, మనం ఏదైనా క్యారీ చేసినా కూడా పాడవుతాయనే టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇలా గ్లాసెస్ ఉంటాయి కదా, ఎప్పుడైనా సరే స్ట్రక్ అయిపోయాయి, మనం ఎంత ట్రై చేసినా రాలేదు అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, వెంటనే వచ్చేస్తాయి. మనకు హాట్ వాటర్ ఉంటాయి కదా, కొంచెం గోరువెచ్చటి కంటే కొంచెం ఎక్కువ హీట్ ఉన్న వాటర్ అనేది హీట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత ఈ గ్లాసెస్ని అందులో వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఇలా వన్స్ వేసిన తర్వాత జస్ట్ ఇలా టర్న్ చేస్తూ ఒక థర్టీ సెకండ్స్ పాటు అనాలి. తర్వాత ఆ వాటర్ అన్నీ కూడా ఆ గ్లాస్ మధ్యలోకి వెళ్ళి ఆ గ్లాస్ అంతా కూడా లూజ్ అయిపోతుంది. సో దానివల్ల గ్లాసెస్ అనేది ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. మనకి ఎంత గట్టిగా స్టక్ అయిన గ్లాస్ అయినా సరే ఇలా ఒక టూ మినిట్స్ హాట్ వాటర్లో వేసి వదిలేసాము అనుకోండి, గ్లాసెస్ అనేది చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. గ్లాసెస్ అనే కాదు, ఇలా ఏదైనా సరే ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనకు ఇడ్లీ కానీ దోశ కానీ చేసినప్పుడు ఇలా చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. వన్స్ ఏంటి అంటే మనము ఇడ్లీ పిండి కానీ చట్నీ కానీ మిగిలితే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. నెక్స్ట్ డే మనం ఈ చట్నీ తినాలి అనుకోండి, అది చల్లగా అయిపోతుంది, టేస్ట్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. దాన్ని వేడి చేసుకుంటే అది స్టవ్ పైన పెడితే మాడిపోతుంది. అలా కాకుండా ఇన్స్టాంట్గా ఇలానైతే వేడి చేసుకొని టేస్ట్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు. ఇలా కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో ఒక టూ మినిట్స్ కనుక ఉంచాము అనుకోండి, చట్నీ అనేది చాలా మంచిగా హీట్ అవుతుంది, టేస్ట్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. మనం చేసుకున్నప్పుడు ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అలాంటి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో యూస్ అయిన అడాప్టర్స్ కానీ పాడైపోయిన అడాప్టర్స్ కానీ వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, దానితోనైతే ఒక మంచి రీయూజ్ ఐడియానైతే ఉంది అండి. ఇలా మనం ఏంటంటే మనం కిచెన్లో వంట చేస్తున్నప్పుడు కానీ పిల్లలకి ఏదైనా వీడియోస్ చూపించాలి అనుకున్నప్పుడు కానీ డైరెక్ట్ మొబైల్ ఇచ్చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా అడాప్టర్ పైన పెట్టాము అనుకోండి, చాలా మంచిగా మూవ్ చేసుకునేలాగా ఉంటుంది. ఇది ఒక ఫోన్ స్టాండ్ లాగా మనకి యూజ్ అవుతుంది. సో మన చేత్తో పట్టుకునే పని లేకుండా మనం ఎలా అంటే అలానైతే రొటేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఏదంటే పచ్చళ్ళు ఉంటాయి కదా, నిల్వ పచ్చళ్ళు ఊరగాయలు ఉంటాయి కదా. సో వాటిని మనం ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలి, బూజు పట్టకుండా కలర్ మారకుండా ఉండాలి అంటే మనకి అందులో కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్ అనేది తీసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. ఆ కుకింగ్ ఆయిల్ని ఇలా డబ్బా మూత ఏదైతే ఉంటుంది కదా, ఆ మూతకి అప్లై చేసి మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు, బూజు అనేది పట్టదు. పచ్చళ్ళు సంవత్సరం వరకు ఉన్నా సరే మనకి కలర్ కూడా చేంజ్ అవ్వకుండా మనం పెట్టినప్పుడు ఏదైతే టేస్ట్ ఉంటుందో సేమ్ అంతే టేస్ట్ అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనకి ఇలాంటివి కేజీల కొద్ది మనం ఊరగాయనైతే ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాం కదా, మనకి పచ్చడి జాడీలో కానీ సీసాల్లో కానీ పెట్టేటప్పుడు కూడా మూతలకి ఇలా ఆయిల్ అప్లై చేసామనుకోండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండానైతే ఉంటుంది. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ఇది కార్తీక మాసం, అందరూ కూడా ఇళ్లలో పూజలు వ్రతాలు అయితే కామన్గా చేసుకుంటూ ఉంటారు. ఇలా పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది అందరి ఇళ్లలో కూడా. దాన్ని నార్మల్గా బయట పెట్టాము అనుకోండి, with in one or two డేస్లో ఫంగస్ అనేది వచ్చేస్తుంది, పాడైపోతుంది. ఇలా కనుక స్టోర్ చేసుకున్నారా అనుకోండి, మీకు ఎన్ని రోజులైనా సరే ఎన్ని నెలలైనా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో వేసి మనం గట్టిగా మూత పెట్టి డీ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనం minimum three to four months వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరి స్టోర్ చేయడానికి ఇంకొక టిప్ కూడా చెప్తానండి. మనకు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చి కొబ్బరిని నీట్గా అంతా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. తడి అంతా పోయిన తర్వాత పచ్చి కొబ్బరిలో కొంచెం కోకోనట్ ఆయిల్, మనం యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది ఆ పచ్చి కొబ్బరి మీద వేసి మొత్తం కూడా అప్లై చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెడితే ఎన్ని నెలలైనా సరే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది.
అలాగే మన ఛానల్లో పచ్చి కొబ్బరి ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది డిఫరెంట్ డిఫరెంట్ టిప్స్ అయితే చాలా షేర్ చేశాను. ఎవరైనా సరే మన ఛానల్ని చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. నేను ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ అయితే చేశాను పచ్చి కొబ్బరి రిలేటెడ్గా. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి మళ్ళీ కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామంది రెగ్యులర్గా ఇడ్లీ తినే అలవాటు ఉంటుంది. మనం ఇడ్లీ ఎప్పుడు చేసినా సరే అంటుకోకుండా మెత్తగా రావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇడ్లీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇడ్లీ ప్లేట్ని తీసుకెళ్ళి ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసి ఆ ప్లేట్ పైన కనుక పెట్టాము అనుకోండి, జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పెట్టి కనుక మనం ఇడ్లీ కనుక తీసాము అనుకోండి, ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అంటుకోకుండా చాలా నీట్గా వస్తుంది. అలాగే చాలా మెత్తగా కూడా ఉంటాయి. ప్రతిసారి ఇడ్లీ ప్లేట్ క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా కనుక చేసామనుకోండి, ప్లేట్కి అనేది అంటుకోకుండా చాలా నీట్గానైతే వస్తుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు ఇడ్లీ చేసినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చిలకడ దుంపలు ఆర్ కందగడ్డలు. కొంతమంది చిలకడ దుంపలు అంటారు, కొంతమంది కందగడ్డలు అంటారు. ఇలా వీటిని అయితే నార్మల్గా చాలామంది వాటర్లో వేసి బాయిల్ చేస్తూ ఉంటారు. అలా బాయిల్ చేయడం వల్ల ఏంటి అంటే అందులో ఉండే స్వీట్నెస్ అంతా పోతుంది, టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. అలా కాకుండా ఈ నేను చెప్పిన టిప్ కనుక ఫాలో అయ్యి బాయిల్ కనుక చేసుకున్నారనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చిలకడ దుంపల్ని నీట్గా క్లీన్గా కట్ అంటే అందులో మట్టి అంతా పోయే వరకు కడిగి దానిపైన ఉండే పొట్టంతా కూడా పీల్ చేసుకోవాలి. తర్వాత వాటిని ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్ కన్నా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ప్రెషర్ కుక్కర్లో మనకి కావాల్సిన క్వాంటిటీ, అంటే కొంతమంది నెయ్యి ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. మా ఇంట్లోనైతే మేము ఎక్కువగా తింటాం కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ నెయ్యినైతే వేసుకున్నాను. నెయ్యి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం తినే స్వీట్నెస్కి తగ్గట్టుగా మనమే బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం అనేది వేయడం వల్ల ఒకవేళ చిలకడ దుంపలో స్వీట్నెస్ లేకపోయినా సరే ఈ బెల్లం అంతా దానికి పట్టేయడం వల్ల చిలకడ దుంపలు అనేది తినేటప్పుడు చాలా మంచిగా ఉంటాయి, చాలా మంచి స్వీట్నెస్ అనేది వస్తాయి. ఇలా మొత్తం బెల్లం అనేది కరిగేదాకా లో ఫ్లేమ్లోనే ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అలానే వదిలేయాలి. కొంచెం ఈ బెల్లం అంతా ఆ నెయ్యిలో కరిగిపోయిన తర్వాత మనం ఏదైతే ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపలు ఉంటాయి కదా, అందులో వేసి ఒక టూ విజిల్స్ కనుక పెట్టాము అనుకోండి, చిలకడ దుంపలు అనేది చాలా మంచిగా ఉడికిపోతాయి. మనకి తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా మంచిగానైతే ఉంటాయి. నార్మల్గా వాటర్లో వేసి ఉడకబెట్టడం కంటే ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిలకడ దుంపలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కనుక ఒక్కసారి చేసి పెట్టాము అనుకోండి, చాలా ఇష్టంగానైతే తింటారు. ఎప్పుడైనా మీరు నెక్స్ట్ టైం చిలకడ దుంపలు మార్కెట్ నుండి తీసుకొచ్చినప్పుడు ఇలానైతే ట్రై చేయండి. తినడానికి చూడడానికి చాలా మంచిగానైతే ఉంటాయి. మా ఇంట్లో చేసిన ప్రతిసారి నేను ఇలానే ట్రై చేస్తాను, చాలా మంచిగా వస్తుంది. వద్దు అన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగానైతే తింటారు. మనం ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక టూ విజిల్స్ పెడితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ నెయ్యి బెల్లం అంతా కూడా కరిగిపోతుంది కదా, అదంతా కూడా ఇలా చిలకడ దుంపలకి పట్టేస్తుంది. సో దానివల్ల అవి తొందరగా ఉడికిపోతాయి. మనం ఎక్కువగా విజిల్స్ పెట్టాము అనుకోండి, అవి మొత్తం కూడా అడుగంటి మాడిపోతాయి. సో అందుకనేసి జస్ట్ ఒక టూ విజిల్స్లో దింపేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దానిపైన ఉండే లేయర్ కూడా తీసేసాం కదా, దానివల్ల చిలకడ దుంపలు అనేవి చాలా తొందరగా ఉడుకుతాయి.
I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పటివరకు చూసిన వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే నేను మిస్ అవ్వకుండా తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా మీకు ఏదైనా టిప్స్ తెలుసుంటే తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. అలాంటి వీడియోస్ ఇంకొంతమందికి టిప్స్ అనేది నేను షేర్ చేస్తాను, వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. నా ఛానల్లోనైతే నేను మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. అంటే లైక్ కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ, గార్డెనింగ్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ, cleaning tips, storage tips, అన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా సరే ఛానల్ని చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అయితే అవ్వండి, మంచి మంచి టిప్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము పప్పుని ఉడకబెట్టేటప్పుడు చాలామంది ఇలా ప్రెషర్ కుక్కర్లోనే ఉడకబెడుతూ ఉంటారు కదా. మనం డైరెక్ట్ ఉడకబెట్టకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పప్పు అనేది కడిగి వాటర్ పోసిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ కనుక నెయ్యిని వేసి మనం పప్పు కనుక పెట్టాము అనుకోండి, పప్పు అనేది కూడా ఉడికిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా నెయ్యి వేయడం వల్ల జస్ట్ ఒక టూ విజిల్స్ ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా వింటర్లో అందరూ కూడా హాట్ బాక్స్లు అయితే కామన్గా వాడుతూ ఉంటారు కదా. ఇలా హాట్ బాక్స్లో ఏంటి అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ కానీ, veg curries, non veg curries, అన్ని ఫుడ్ ఐటమ్స్ అనేవి స్టోర్ చేస్తాము. కొన్నిసార్లు అదంతా కూడా దానికి పట్టేస్తుంది. అలాగే కొన్నిసార్లు ఏంటంటే అవి తొందరగా హీట్ అనేది పోతాయి. అలా కాకుండా పెట్టిన తర్వాత ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయినా హీట్ అలానే ఉండాలి అంటే మనం పెట్టే ముందు ఇలా హాట్ వాటర్ పోసి అందులో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి హాట్ వాటర్ తీసి బయట పడేసి మనం నీట్గా క్లాత్తో తుడిచి క్లీన్ చేసి మనం పెట్టే ఏదైతే ఫుడ్ ఐటమ్స్ ఉంటాయో అందులో పెట్టి కనుక స్టోర్ చేసాము అనుకోండి, minimum six to seven hours వరకు అయితే వేడి అనేది పోవు, చాలా మంచిగా వేడిగానైతే ఉంటాయి. స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేసి ఛానల్ని ఫాలో చేసి సపోర్ట్ చేసి subscribe చేయండి.